హలో అండి, నమస్తే. నేను లలిత. నేను బ్రెడ్తో రెండు రకాల స్నాక్స్ చేస్తున్నానండి. దానికోసం రెండు ఆలుగడ్డలు, మూడు కోడిగుడ్లు ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. అవి ఉడికేలోగా స్టవ్ వెలిగించి బ్రెడ్లను కొంచెం ఆవిరిపై ఉడికించుకోవాలండి. రెండే రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోద్దండి, కొంచెం మెత్తబడ్డం కోసం. అవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసి కొన్ని ఉల్లిపాయలను కొంచెం కర్రీలాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాక కొంచెం ముల్లాకు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకోవాలండి. మటన్ గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. అవి వేగినాక కొంచెం వాటర్ పోసుకొని కాస్త ఫ్రై అయ్యాక వాటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది బ్రెడ్ పౌడర్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కాస్త ఆయిల్ వేసి ఆలూ కర్రీ కోసం ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యాక పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసి ఉడికించిన ఆలును కూడా వేసుకొని ఫ్రై చేసి నిమ్మకాయ పిండి దాన్ని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కార్న్ పౌడర్ను తడుపుకోవాలండి. అందులో కొత్తిమీర, ఓమా వేసి వాటర్ పోసి పల్చగా చేసి పక్కన పెట్టాలి. ఉడికించిన ఎగ్స్ను కట్ చేసి వాటిని పక్కన పెట్టేసుకొని ఇందాక ఉడికించు ఆవిరి మీద ఉడికించుకున్న బ్రెడ్లు ఉన్నాయి కదండి, వాటిని సైడ్లు కట్ చేసి ఇందాక ఉడికించుకున్న ఉల్లిగడ్డ కర్రీని దాంట్లో పెట్టి ఒక ఎగ్గును కూడా దానిపై పెట్టి ఇంకో బ్రెడ్తో దగ్గరికి నొక్కి పక్కన పెట్టాలండి. ఇది ఆలు కోసం అండి. ఒక బ్రెడ్పై ఆలు కర్రీని స్ప్రెడ్ చేసుకొని ఇంకొక బ్రెడ్ పెట్టి దాన్ని కూడా దగ్గరికి నొక్కేసి అన్నిటి తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక అందులో డీప్ ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఆలు మాత్రం కార్న్ పౌడర్లో, కార్న్ వాటర్ ఉంది కదండి, అందులో డిప్ చేసుకొని బ్రెడ్ పౌడర్లో కూడా డిప్ చేసి వేయించుకోవాలండి. అంతేనండి, ఈజీగా రెండు రెసిపీలు రెడీ అయిపోయినాయండి. ఇవి బ్రేక్ఫాస్ట్లోకి, పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటాయి.